కేకే లైన్ ను విశాఖ డివిజన్లోనే ఉంచాలని తాము కేంద్ర రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ను ఇప్పటికే కోరామని బీజేపీ ఏపీ చీఫ్ దగ్గుబాటి పురంధేశ్వరి స్పష్టం చేశారు. ఎక్కువ ఆదాయం వస్తున్న కేకే లైన్ను రాయగడ డివిజన్లో కాకుండా విశాఖ డివిజన్లోనే ఉంచాలని రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ను కోరామన్నారు. లాసన్స్ బే కాలనీలోని ఆ పార్టీ కార్యాలయంలో పలువురు నాయకులు బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పురంధేశ్వరి మాట్లాడుతూ,
జై.
జిల్లా అధ్యక్షులు సోదరులు పరశురామ్ రాజు గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరులు కాశీ విశ్వనాథ్ రాజు గారికి, అదేవిధంగా జిల్లాకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం ఎవరైతే ఇప్పుడు వేదిక మీద ఉన్నారో వారందరికీ, ఇవాళ పార్టీలో జాయిన్ అయినటువంటి సంతోష్ గారికి, రాజేష్ గారికి, వారి సహచర బృందానికి మరియు కార్యకర్తలు. ఇందాక కాశీ గారు చాలా చక్కగా చెప్పారు, భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ పార్టీ కాదు, ఒక కుటుంబంగా కార్యకర్తలందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పార్టీ. కనుక భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు నేను ముందుగా తెలియజేస్తున్నాను. ఇవాళ మనం చూసాము, పార్టీలోకి సోదరులు వాసుపల్లి సంతోష్ గారు, రాజేష్ గారు, వారి సహచర బృందం ఇవాళ పార్టీలో చేరటం జరిగింది. ఈ పార్టీలో చేరేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో ఇది కేవలం విశాఖపట్నంలో మాత్రమే కాకుండా అన్ని జిల్లాల్లో కూడా ఇవాళ చాలా మంది భారతీయ జనతా పార్టీలో చేరడానికి ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఇవాళ పార్టీలో చేరే వారందరికీ కూడా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన ఏమిటంటే, కేవలం పార్టీ కండువా వేయించుకోవటం కాదు, కండువాతో వచ్చేటువంటి బాధ్యతల్ని కూడా సంపూర్ణంగా బాధ్యతాయుతంగా నిర్వర్తించాలి అని చెప్పి వారందరికీ నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ఎందుకంటే ఇవాళ ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా కమల వికాసం అనేది ఏ విధంగా జరుగుతున్నదో, కాషాయ జెండా ఏ విధంగా రెపరెపలాడుతుందో మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నటువంటి పరిస్థితి. నిన్న వచ్చినటువంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో కూడా మనం చూస్తున్నాం. 26 సంవత్సరాల తర్వాత ఇవాళ సంపూర్ణమైనటువంటి అద్భుతమైనటువంటి మెజారిటీ తోటి భారతీయ జనతా పార్టీ ఢిల్లీలో సైతం అధికారంలోకి రావడం జరిగింది. ఈ విజయం అన్నది నిజంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి మేమందరం కూడా అంకితం చేస్తున్నాం. ఎందుకంటే పదవుల మీద అపేక్ష లేకుండా కేవలం పార్టీని బలోపేతం చెయ్యాలి అనేటువంటి ఏకైక భావనతోటి, అంకిత భావంతో వారందరూ క్షేత్రస్థాయిలో పనిచేసినటువంటి సందర్భంలోనే ఇంతటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని మేము సాధించుకోగలిగామని చెప్పి విశ్వసిస్తూ ఈ విజయాన్ని ముందుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి నేను అంకితం చేస్తున్నాను.
అదేవిధంగా ఢిల్లీ వాసులు ఏదైతే 10 సంవత్సరాల కాలంలో వారు అభివృద్ధిని వంచించి వారికి ఏమాత్రం కూడా సరి అయినటువంటి సంక్షేమాన్ని అందించకుండా మభ్య పెడుతూ, అదేమిటంటే కోవిడ్ వచ్చిందని లేదా నన్ను జైల్లో పెట్టారని అనేటువంటి నెపంతో వారిని వంచించినటువంటి సందర్భంలో ఇవాళ అక్కడ ఢిల్లీ వాసులు కూడా గుర్తించి ఖచ్చితంగా సుపరిపాలన ఏదైతే దేశానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశానికి భారతీయ జనతా పార్టీ అందిస్తుందో అటువంటి సుపరిపాలన ఖచ్చితంగా ఢిల్లీలో కూడా మనం చవిచూసేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటి భావనతోటి డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలో ఎన్డీఏ కూటమి, అదేవిధంగా ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నట్లయితే అభివృద్ధిని పరిగెత్తించవచ్చు అనేటువంటి భావనతోటి ఏదైతే వారు వంచించబడ్డారో అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఇవాళ ఢిల్లీ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సందర్భంలో ఈ విజయాన్ని ఢిల్లీ వాసులకి సైతం నేను అంకితం చేస్తున్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు, వీరితో పాటుగా మా జాతీయ సంఘటనా మంత్రి అయినటువంటి సంతోష్ గారు, వీరు నలుగురు కూడా ఎప్పటికప్పుడు కింద ఉన్నటువంటి కార్యకర్తలకి దిశానిర్దేశకత్వం చేస్తూ ఏ రకంగా ఎన్నికల్లో ఒక వ్యూహంతో ముందుకు వెళ్ళాలో ఎప్పటికప్పుడు కార్యకర్తల్ని సమావేశపరుస్తూ వారికి తెలియజేస్తూ మార్గ నిర్దేశకత్వం చేసినటువంటి సందర్భంలో ఈ విజయం వారికి కూడా మేము అంకితం చేస్తున్నాం. కనుక ఈ అద్భుతమైనటువంటి విజయం ఏదైతే ఉన్నదో ఇవాళ ప్రజలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటే ఎటువంటి సుపరిపాలన మనం అందుకోవచ్చో తెలిసినటువంటి సందర్భంలోనే వారందరూ కూడా భారతీయ జనతా పార్టీని దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికైనా కూడా ఆశీర్వదించడానికి ప్రజలందరూ కూడా సన్నద్ధంగా ఉన్నారు అనేటువంటి విషయం మనం ఇక్కడ ఖచ్చితంగా గమనించాలి. అదేవిధంగా ఇప్పుడు ఢిల్లీలో వచ్చినటువంటి ఎన్నికల్ని కనుక 2024లో మనకి ఆంధ్ర రాష్ట్రంలో మనకి ఎన్నికల ఫలితాలు మనం చూసాము. అదేవిధంగా 2025లో ఇప్పుడు మనం ఢిల్లీ ఎన్నికల ఫలితాన్ని మనం చూస్తున్నాం. ఈ రెండింటికి కూడా భావసారూప్యత ఉన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ గ్రహించాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాల కాలం కేవలం విద్వేషానికి, విధ్వంసానికి పెద్దపీట వేస్తూ, రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టివేస్తూ, అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా నిజమైనటువంటి లబ్ధిదారులు ఏవైతే కేంద్రం వారి యొక్క సంక్షేమాన్ని ఆకాంక్షిస్తూ వారు అనేక పథకాలను ప్రవేశపెట్టినా నిజమైనటువంటి లబ్ధిదారులకి ఆ లబ్ధి చేకూర్చకుండా కేవలం తమ జేబులు నింపుకోవడం మీదే దృష్టి పెడుతూ ఏ విధంగా రాష్ట్రాన్ని నిగ్లెక్ట్ చేసిందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఆ బాధలు అనుభవించినటువంటి ప్రజలు ఖచ్చితంగా మార్పు కావాలి.
ఒక మంచి పరిపాలన రాష్ట్రానికి అందించేటువంటి నాయకత్వానికి, అదేవిధంగా అభివృద్ధిని సాధించగలిగినటువంటి కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి పట్టం కట్టాలి అనేటువంటి భావనతోటి ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు అనూహ్యమైనటువంటి విజయాన్ని మరి ఎన్డీఏ కూటమికి అందించారు. తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన త్రయం ఏదైతే ఉందో ఈ కూటమికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వదించి అనూహ్యమైనటువంటి ఫలితాన్ని కూటమికి అందించడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ కనుక మనం చూసుకున్నట్లయితే 10 సంవత్సరాల కాలం ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ అనేటువంటి పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అరవింద్ కేజ్రీవాల్ గారు వారు నిజంగా చాలా అవినీతి లేనటువంటి పరిపాలనని, ఆయన అవినీతికి అతీతమైనటువంటి వ్యక్తి, ఆయన ఎటువంటి అవినీతి లేనటువంటి సుపరిపాలనని ఢిల్లీకి అందిస్తూ అభివృద్ధి పదంలో ఢిల్లీని తీసుకుని వెళ్తారు అని చెప్పి భావించి 10 సంవత్సరాలు అరవింద్ కేజ్రీవాల్ని వారిని ఢిల్లీ ప్రజలు మోసారు. కానీ వారికి సుస్పష్టంగా అర్థమైనటువంటి విషయం, అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా అవినీతికి అతీతుడు కాదు. ఏ విధంగా మద్యంలో మన రాష్ట్రంలో జరిగినటువంటి మద్యం స్కామ్ మనందరికీ తెలుసు, అదే రకమైన